హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఈరోజు వీడియోలో ఒక సూపర్ టేస్టీ టమాటో ఎండుమిర్చితో పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి కాదండి, టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుంది. చపాతీలోకైనా, దోశల్లోకైనా, ఇడ్లీలోకైనా ఇలా ఎందులోకైనా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. అండ్ ఈ పచ్చడి తయారు చేసుకోవడానికి కూడా పెద్దగా కష్టపడాల్సిన పని లేదు. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా తయారు చేసుకుని ఈ పచ్చడి వేడివేడి రైస్తో కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే కడుపు నిండా తృప్తిగా తినేయొచ్చు. అంత రుచిగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. టమాటో పచ్చడి తయారు చేసుకోవడానికి ముందుగా ఒక 5 టమాటాలను తీసుకొని వీటిని శుభ్రంగా కడిగి ఇలా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసేసి వీటిని పక్కన ఉంచండి. మనం తీసుకున్న టమాటాలకి సరిపోయేటట్టుగా ఒక 15 నుంచి 20 దాకా ఎండుమిరపకాయలు తీసుకోండి. ఇలా తుంచేసి తీసుకోండి. ఇలా తుంచుకోవడం బట్టి మనం వేయించేటప్పుడు లోపల వరకు ఈవెన్గా వేగుతాయి అండ్ గ్రైండ్ చేసేటప్పుడు కూడా ఈజీగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి అందులో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్లో ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ కంటే తక్కువ మెంతులు వేసుకోండి. మెంతులు ఎక్కువ వేయొద్దు, పచ్చడి చేదుగా ఉంటుంది కాబట్టి ఒక చిటికెడంతా మెంతులు వేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత ఇందులో తుంచి పెట్టుకున్న ఎండుమిరపకాయలు మొత్తం వేసేసి ఒక 2-3 రెబ్బలంతా కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకోవడం బట్టి ఈ పచ్చడికి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఇవన్నీ వేసిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి మాడిపోకుండా కలుపుకుంటూ ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేయండి. మంటని హై ఫ్లేమ్లో మాత్రం పెట్టొద్దు. ఇవి మాడిపోయాయంటే పచ్చడి అంత టేస్ట్ మారిపోతుంది, అంత రుచిగా అనిపించదు. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టి వీటిని దోరగా వేయించండి. సో ఇలా వేయించేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసి చల్లారే వరకు పక్కనుంచండి. మళ్ళీ ఇదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసేసి ఇప్పుడు ఈ ఆయిల్లో ముందు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు మొత్తం వేసేసి ఒక ఉసిరికాయ సైజ్ అంత చింతపండుని వేసుకొని ఒక టీ స్పూన్ దాకా ఉప్పు, పావు టీ స్పూన్ దాకా పసుపు వేసేసి ఒకసారి అంతా కలిసేటట్టుగా కలిపేసుకొని మూత పెట్టేసేయండి. టమాటా ముక్కలన్నీ కూడా సాఫ్ట్గా ఉడికేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించండి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా ఇలా చక్కగా సాఫ్ట్గా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటన్నిటిని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. నెక్స్ట్ ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెను తీసుకొని అందులో ముందు మనం వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు మొత్తం వేసేసేయండి. ఆ తర్వాత ఒక 4-5 దాకా వెల్లుల్లి రెబ్బలు వేసేసి ముందు ఇలా ఫైన్గా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఇందులో ముందు ఉడికించి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా మొత్తం వేసేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేశాక కావాలంటే ఇందులో ఒక ఉల్లిపాయను కూడా వేసేసి జస్ట్ ఒక పలుసు ఇచ్చేసి డైరెక్ట్గా తినేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మా అమ్మ అయితే ఇలాగే చేస్తుంది. ఇప్పుడు పచ్చడిలోకి పోపు తయారు చేసుకోవాలి. దానికోసం స్టవ్ మీద పోపు గిన్నెను పెట్టేసి అందులో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ దాకా పోపు దినుసులు వేసి దోరగా వేయించండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసేసి ఆవాలు చిటపట్లాడేంతవరకు వేయించండి.
ఆ తర్వాత 2 తుంచుకున్న ఎండుమిరపకాయలు వేసేసి పావు టీ స్పూన్ దాకా ఇంగువ వేసి కచ్చపచ్చగా దంచుకున్న ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఇవి కొంచెం ఫ్రై చేసి ఆ తర్వాత ఒక 2 రెమ్మలంత కరివేపాకు వేసి కరివేపాకు కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఈ పోపుని ముందు తయారు చేసి పెట్టుకున్న చట్నీలోకి వేసేసుకొని చక్కగా అంత కలిపేసేసుకోండి. అంతే, సూపర్ టేస్టీగా ఉండే టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి వేడి వేడి రైస్తో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. నోటికి ఏదైనా స్పైసీగా తినాలి అనిపించినప్పుడు ఇలా డెఫినెట్గా ట్రై చేయండి. తయారు చేయడం కూడా చాలా ఈజీ, కమ్మగా కడుపు నిండా తినేయొచ్చు. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.